ఆకుకూరల కమ్మదనం ఏంటో కానీ ఎందులో వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక ముద్ద ఎక్కువనే తినేస్తాం. పప్పులోకైనా సరే తాలింపు అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నా తీరు తోటకూర పప్పు ఎలా చేయాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా పెసరపప్పు ఒక చిన్న కప్పు అండ్ కందిపప్పు ఒక ఫుల్ కప్పు వేసుకొని అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 టమాటాలు, మీరు ముందుగానే చింతపండుని బట్టి టమాటాలు వేసుకొని పచ్చిమిర్చి, పసుపు, కొంచెం కారం వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. తోటకూరని చిన్న చిన్నగా కట్ చేసి క్లీన్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. విజిల్స్ ఒక 3-4 పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రెషర్ తీసేసాక ఇలాగా మీ దగ్గర పప్పు గుద్దుంటే పప్పు గుద్దుతో, లేదంటే దాంతో మంచిగా మిక్స్ చేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తాలింపు కోసం ప్యాన్లో నూనె వేసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుని అందులోనే కారం, ఉప్పు కూడా వేసి మంచిగా మనం ఇలా తిప్పుతూ పైన మనం తాలింపు వేసుకున్నాం అంటే కమ్మనైన తోటకూర పప్పు రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి.